ఈ నొప్పులు వచ్చినప్పుడు ఏదన్నా సమ్ ఎక్సర్సైజ్ అని అవసరం లేదు సార్, లేదా ఏదైనా ఫిజియోథెరపీ అలాంటివి ఏమైనా అవసరమా సార్?
మోస్ట్ కామన్గా ట్యాబ్లెట్ల కంటే ఎక్కువ ఇనీషియల్గా మేము ఫిజియోథెరపీనే ఎక్కువ ఇది చేస్తాం.
Normal
ఇందాక చెప్పినట్టు ముందు వైపు ముందు భాగం మసులు, అట్లనే వెనక భాగం తొడ మసులు, అలాగే పిక్కలు, ఇవన్నీ గట్టిపరచడానికి అంటే స్ట్రెంథనింగ్ రావటానికి కొన్ని ఎక్సర్సైజులు యూజువల్గా ఫస్ట్ చెప్తాం.
sir. ఓకే
And most of the times అవి చేసుకుంటే నొప్పులు తగ్గటానికి బాగా ఉపయోగపడుతుంది.
ఓకే. ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కావచ్చు లేదా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, మోకాళ్ళ నొప్పుల వల్ల ఏదైనా సమ్ సైడ్ ఎఫెక్ట్ చూపి చూపించే ఛాన్సెస్ ఉన్నాయా?
చూడండి, బాడీ యాక్చువల్లీ ఒక మోకాలనే కాదు, ఏ జాయింట్ అయినా లేకపోతే ఏ జబ్బు అయినా, డయాబెటీస్ అనేది అలాగే డయాబెటీస్ అనేది ఏ టిష్యూని వదలదు, యాక్చువల్గా అన్నిటికీ ఎఫెక్ట్ చూపిస్తుంది డెఫినెట్గా.
ఓకే
బట్ దానికి స్పెసిఫిక్గా ఇది దానికంటే మెయిన్ ఏంటంటే మూమెంట్. మూమెంట్ అంటే ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయటమో లేకపోతే నృత్యం చేయటానికి కూడా మనకి main joints important.
Okay
So ఎందుకు డయాబెటిక్స్ అయినా లేకపోతే హార్ట్ పేషెంట్స్లో అయినా ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎక్సర్సైజ్ చేయటానికి జాయింట్స్ రెడీగా ఉండటానికి యూజువల్గా మా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం.
ఓకే. ఈ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఎక్సర్సైజ్ వల్ల కావచ్చు లేకపోతే జిమ్ వల్ల కావచ్చు, ఈ పెయిన్స్ పెరుగుతాయా సార్, తగ్గుతాయా సార్?
లేదండి, అది అది అపోహ. మీరు యాక్చువల్గా నలభై నలభై ఐదు దాటిన తర్వాత యాక్చువల్గా ఎంత స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అంటే జిమ్లో ఏదో రోజు రోజు చేయాల్సిన అవసరం కూడా లేదు, వారానికి మూడు రోజులైనా స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేసి ఏదన్నా బాడీ బ్యాలెన్స్ ఉంచుకోవటం, అట్లానే మసిల్ స్ట్రెంథనింగ్ ఇంపార్టెంట్. చాలామంది ఏమనుకుంటారంటే అరుగుదల ఎక్కువ శాతం బోన్ డిఫెక్ట్, బోన్ వా బోన్లో వచ్చే ప్రాబ్లం అనుకుంటారు. యాక్చువల్లీ పైన మసిల్ తర్వాత అవి మోర్ ఇంపార్టెంట్. అవి గట్టిగా అవి గట్టిపరుచుకుని అవి ఎక్సర్సైజ్ చేసుకుని అవి ఎప్పుడూ టోన్ టోన్ చేసుకుని స్ట్రెంథన్ చేసుకుని ఉంటే యూజువల్గా జాయింట్ ప్రాబ్లమ్స్ కూడా అంతే తక్కువగా వస్తాయి.
ఓకే. సో ఈ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ మెట్లు ఎక్కడం వల్ల కావచ్చు లేకపోతే సమ్ ఏమైనా సమ్ టెంపుల్స్ వెళ్ళి కొండలు ఎక్కడం అనేది చేస్తుంటారు. సో అందువల్ల దీనివల్ల ఏమైనా సమ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది వాళ్ళు ఏమన్నా?
చూడండి, చాలామంది ఏమనుకుంటారంటే ఎక్కువ మెట్లు ఎక్కడం లేకపోతే ఇవి చేయటం వల్ల అరిగిపోయినాయి అంటారు.
సార్.
యాక్చువల్గా ఏంటంటే అరిగిపోయిందని తెలిసిన తర్వాత అది చేయొద్దంటాం.
ఓకే
డిఫరెన్స్ ఉంది.
సార్.
ఓకే, వాటి వల్ల ఏం అరిగిపోవు, బట్ అరిగిపోయిన వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వద్దని చెప్తాం.
ఓకే
అది ఏదైతే కింద కూర్చోవటం, అలాగే ఇండియన్ టాయిలెట్ వాడటం, లేకపోతే ఇవన్నీ, ఎందుకంటే ఆల్రెడీ అరిగిపోయిన వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి అది ఎక్కువ పెయిన్ పెయిన్కి కారణం ఉంటుంది కాబట్టి అట్లానే ఇది ఉంటుంది కాబట్టి వద్దని చెప్తారు.
okay ఓకే ఓకే
అంతేగాని ఇది చేయటం వల్ల అది అరిగింది అనేది
అదే అపోహ మాత్రమే. సమ్ పీపుల్ అంటే మోకాలతో పాటు బ్యాక్ పెయిన్ కూడా రిలేటెడ్గా ఉంటుంది. సో
అది అదేనండి. ఇప్పుడు ఏంటంటే కాన్షియస్గానో సబ్ కాన్షియస్గానో మనం మనం మన నడక కానీ, మనం కూర్చునే విధానం కానీ, లేకపోతే అన్నీ మారతాయి.
ఓకే
దానివల్ల ఎక్కువ బ్యాక్ కూడా ఎఫెక్ట్ ఉంటుంది. అంటే మన గేట్ అంటాం. గేట్ అంటే మన నడక తీరు.
సార్
నడక తీరు ఇబ్బంది రావటం వల్ల స్టిఫ్ అయిపోవటం వల్ల, సపోజ్ ఒక మోకాలే ఉందనుకోండి, ఒక ఒక వైపు వంగి నడవటం, మన తెలుసో తెలియకో కాన్షియస్గానో సబ్ కాన్షియస్గానో మన నడక కూడా మారటం వల్ల ఆ ఇబ్బంది ఎక్కువ, నడుముకి కూడా ఇబ్బంది వచ్చే ఛాన్స్ ఉంటుంది.
sir. Okay.